నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ సూర్య తేజ శానిటేషన్ తనిఖీలలో భాగంగా ఆదివారం రాత్రి స్థానిక భీవీనగర్, అయ్యప్ప గుడి, చిల్డ్రన్స్ పార్క్ కూడలి తదితర ప్రాంతాలలో నూతనంగా ఏర్పాటు చేసిన విద్యుత్ వీధి దీపాలను పరిశీలించారు. అదేవిధంగా పారిశుద్ధ్య పనుల నిర్వహణలో భాగంగా డివైడర్ వద్ద రోడ్లపై ఉన్న వ్యర్థాలు, మట్టి, చెత్తను తొలగించేందుకు నడుపుతున్న జటాయ యంత్ర వాహనంతో పాటు ఇతర స్వీపింగ్ యంత్రాల పనితీరును పరిశీలించి అధికారులకు తగిన సూచనలు జారీ చేశారు.
ఎంట్రన్స్ రాగానే బిల్లు కొట్టకుండా ఏదో ఆడుకోవడం లేదంటే రోడ్డు లేదేస్తాం అంటే పనికి ఇదంతా ఇంత అవుతుంది. దీన్ని కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. అక్కడ ఎలా కట్టాడు, ఇది కూడా కట్టుకోవచ్చు. అంటే మనమే వాళ్ళు ఏదో ఆక్యుపై చేసుకుంటారని మనం కట్టాడు.
నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ సూర్య తేజ శానిటేషన్ తనిఖీలలో భాగంగా ఆదివారం రాత్రి స్థానిక భీవీనగర్, అయ్యప్ప గుడి, చిల్డ్రన్స్ పార్క్ కూడలి తదితర ప్రాంతాలలో నూతనంగా ఏర్పాటు చేసిన విద్యుత్ వీధి దీపాలను పరిశీలించారు. అదేవిధంగా పారిశుద్ధ్య పనుల నిర్వహణలో భాగంగా డివైడర్ వద్ద రోడ్లపై ఉన్న వ్యర్థాలు, మట్టి, చెత్తను తొలగించేందుకు నడుపుతున్న జటాయ యంత్ర వాహనంతో పాటు ఇతర స్వీపింగ్ యంత్రాల పనితీరును పరిశీలించి అధికారులకు తగిన సూచనలు జారీ చేశారు.
సో ఈ ఓపెన్ దానివల్ల.